నమస్తే అండి. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి చంద్రబాబు గారి నేతృత్వంలో నాలుగు మాసాలు గడిచింది. అయితే ఈ నాలుగు మాసాల్లో వారు ఏం చేశారు, వాళ్ళ కార్యక్రమాలు ఏంటి, వాళ్ళు సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ఎంతవరకు అమలు చేశారు అన్నటువంటి దాన్ని ఈ గత వీడియోల్లో మాట్లాడుకున్నాము. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఈయన ఘోరమైనటువంటి ఓటమి చవి చూశారు. ప్రజలు అంత ఘోరమైనటువంటి ఓటమిని ఇచ్చారు. అయితే ఈ నాలుగు మాసాల్లో ప్రతిపక్ష నేతగా, అంటే ప్రతిపక్షంలో ఆ అసెంబ్లీలో కాకపోయినా ఇప్పుడు ఒకటే పార్టీ ప్రతిపక్షంలో కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ప్రతిపక్ష నేత అని చెప్పవచ్చు. అయితే ఈ ప్రతిపక్ష నేతగా ఈ నాలుగు మాసాల్లో ఆయన ఎంతవరకు నెట్టుకొచ్చారు, ఎంతవరకు బా ఆయన ముందుకు అడుగులు వేశారు అన్నది పరిశీలిస్తే, వివరాల్లోనికి వెళ్తే ఆయనకి దీనికి ఎన్ని మార్కులు ఇప్పుడు ఇవ్వచ్చు అని ప్రజాభిప్రాయ సేకరణ ప్రకారంగా చూసుకుంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచింది. గెలిచి ఇంకా ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు, అప్పుడే స్టార్ట్ చేసేసారు. వైసీపీ కార్యకర్తలపైన, అభిమానులపైన విధ్వంసాలు చేయటం, హత్యలు చేయటం, అలాగే ఇట్లాగా విద్వ ఆస్తులు ధ్వంసం చేయటం, వ్యాపారాలపైన దెబ్బ కొట్టడం, లాక్కోవటం, ఇట్లాంటి పరిస్థితి ఒక ప్రాంతంలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా జరిగినటువంటి పరిస్థితి, ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి, రెడ్ బుక్ రాజ్యాంగం అని ఇట్లాగా. అయితే ఈ విధంగా కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆ సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమి ఇచ్చినటువంటి పరిస్థితి. పద్నాలుగు పదకొండు సీట్లకే ఎమ్మెల్యేలకు, అలాగే నాలుగు ఎంపీ సీట్లకు పరిమితం అయిపోయారు. ఈ విధంగా కూడా ఆయనకి అయ్యో పాపం సంక్షేమ పథకాలు అమలు చేశాడు, అమలు చేసినా కానీ ఇంత ఘోరమైనటువంటి ఓటమి వచ్చింది పాపం అనేటటువంటి విధంగా ఆ సానుభూతి కలిగింది. అలాగే ఈ విధ్వంసాలు వీళ్ళు చేయటం వలన ఈ విధంగా కూడా సానుభూతి కలిగింది. అయితే జనసేన, టీడీపీ నేతలు, అలాగే ఈ కూటమి నేతలు జగన్మోహన్ రెడ్డి ఘోరమైనటువంటి ఓటమి చవి చూశాడు కాబట్టి సంవత్సరం వరకు కూడా బయటికి రాడు, రాలేడు అనేటటువంటి విధంగా అనుకున్నారు. కానీ ఒక నెల తిరక్క ముందే ఈ విధ్వంసాలు, హత్యలు ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన బయటికి రావటం జరిగింది. బయటకు వచ్చి వాళ్ళని పరామర్శించటం, అలాగే బయ పులివెందుల తరచుగా రావటం, అక్కడ జనసందోహం జనసందోహం బా బాగా గుమికూడటం, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉండేటప్పుడు నెల్లూరు పర్యటనకు ఆయన్ని కలవటానికి వెళ్ళటం, అక్కడ ఇసుక పోస్తే ఇసుక రాలనంత విధంగా జనసందోహం, జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి ఎగబడుతూ రోడ్ల మీద బారులు తీరి ఉండటం, ఇదంతా కూడా. అలాగే వినుకొండలో రషీద్ హత్య ఘటనలకు సందర్భంగా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళే టైంలో వినుకొండలో జనం, జనసందోహం ఇవన్నీ చూసి చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక కన్ను కుట్టినట్టు అయిపోయింది. అయితే ఇది ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని రాజకీయ పరంగా భూస్థాపితం చేయాలి అనేటటువంటి విధంగా ఒక ప్లాన్ ప్రకారంగా ఏం చేశారు, ఆ వాళ్ళ వంద రోజులు గత నెల పంతొమ్మిదవ తేదీకి వంద రోజులు పరిపాలన. అయితే వంద రోజుల పరిపాలన సందర్భంగా ఒక పెద్ద బండ వేశారు వైసీపీ పైన. ఆ బండ ఏంటి అనేటటువంటిది, తిరుపతి తిరుమల దేవస్థానం శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిసింది, దాన్ని ఆ ప్రసాదాన్ని లడ్డూ ప్రసాదాన్ని భక్తులు తిన్నారు అనేటటువంటి విధంగా ఆయన బహిరంగ ప్రకటన చేయటం జరిగింది. అయితే ఈ సందర్భంలో వైసీపీ ఏం చేయాలి, ఇదేంటి ఇలాంటి ఆరోపణలు చేశారు, ఇత్త ఇప్పుడు ప్రజలతో ఇది ఒక విశ్వాసాలపైన, వాళ్ళ భక్తులు విశ్వాసాలపైన, హిందువుల విశ్వాసాలపైన దెబ్బ కొట్టేటటువంటి ప్రకటన మనం చేసామనుకుంటారు, ఇదేంటి ఇదంతా అని చెప్పేసి వాళ్ళు ఒక విధంగా ఆశ్చర్యానికి నిర్ఘాంతపోయారు వాళ్ళు. అయితే ఏం చేయాలో ఆ క్షణం వాళ్ళకి తోచట్లేదు. అలాగే తరచు తరచు కొన్ని రోజులు గడిచిన తర్వాత సుప్రీంకోర్టు వరకు కేసు వెళ్ళడం, అయితే ఆ సుప్రీంకోర్టులో కూడా న్యాయమూర్తులు అడగటం, మీ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా నేతిలో కల్తీ కలిసింది, ఈ కల్తీ నెయ్యిని వాడారు లడ్డూ ప్రసాదం, ఆ లడ్డూ ప్రసాదం ప్రజలు భక్తులు తిన్నారు అని ఏ విధంగా అన్నారు, ఆయన దగ్గర ఎటువంటి మెటీరియల్ ఉంది, ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఎలా అన్నారు? ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లాగా కొన్ని కోట్ల మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తుల విశ్వాసాలని ఆ మనోభావాలని దెబ్బతీయటం కాదా ఇది, ఇట్లా ప్రకటించవచ్చా అని చెప్పేసి వాళ్ళు విమర్శించడం, అక్కడ చురకట్టించడం, కామెంట్ చేయటం జరిగింది. అయితే దాని తరువాత ఎంత వేరంగా వాళ్ళైతే వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద అభాండం వెయ్యాలని చూశారో అంతే వేరంగా మరలా జనాల్లోనికి ఇది అబద్ధ ప్రచారం చేశారు, ప్రకటన చేశారు అన్నటువంటి విధంగా కూడా జనాల్లోకి అంతే బలంగా వెళ్ళింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకుంటే చ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా అపవాదు దేశవ్యాప్తంగా కలిగింది, వీళ్ళు అబద్ధం ప్రచారం చేశారు అన్నటువంటి విధంగా. ఆ విధంగా కూడా వైసీపీ మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా సానుభూతి పెరిగింది. అయితే ఈ విధంగా వంద రోజుల పరిపాలన ఇప్పుడు సుమారుగా నాలుగు మాసాలు కావస్తుంది. ఈ పరిపాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇట్లాంటి చేసింది పెద్దగా కనిపించడం లేదు, ఒక సందేహంగానే ఉంది. అయితే ఈ విధంగా కూడా ఈ కొద్ది కాలంలోనే వీళ్ళపైన, కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. ఈ విధమైనటువంటి సానుభూతి కలిగింది వైసీపీకి. కానీ కొన్ని వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి విమర్శలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్పుకోవచ్చు. ఏంటి అని అంటే కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అది ఆయన దగ్గర ఆయన దగ్గరికి వెళుతుంటే, తాడేపల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ ప్యాలెస్లో ఆయన సామాన్యమైనటువంటి ప్రజలకు కానీ అభిమానులకు కానీ కార్యకర్తలకు, ద్వితీయ శ్రేణుల నాయకులకి అందుబాటులో ఉండడం లేదు. ఆ చుట్టూ ఉన్నటువంటి కోటరీ వాళ్ళు ఇంటరాక్ట్ చేయట్లేదు, కలవనివ్వట్లేదు. ఆ ప్యాలెస్కి ఆయన పరిమితం అయిపోతే ఎలా అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఈ విధంగా చేస్తూ పోతూ ఉంటే కార్యకర్తలకి కోపం కలిగి వాళ్ళు ఆ భావంతో వ్యతిరేకత అయిపోయేటటువంటి అవకాశం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి కావాలన్నటువంటి నాయకులు వాళ్ళు దూరం అయిపోతుంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డిని కావాలన్నటువంటి అభిమానులు, కార్యకర్తలు ద్వితీయ శ్రేణులకి జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకుంటున్నారు. ఇట్లాగే ఈ ఇద్దరి మధ్యన కూడా అనుసంధానం చేసేటటువంటి సరైనటువంటి అధికార ప్రతినిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేకపోవడం అది ఒక పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాజకీయాలకు సంబంధించి ఆ న్యాయపరంగా ఇట్లాంటి ప్ర ప్రకటనలు చేసేటప్పుడు దాన్ని ఎదుర్కొనేటటువంటి, పాయింట్అవుట్ చేయగలిగేటటువంటి అధికార ప్రతినిధులు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారికి బంధువనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన వాళ్ళకి తెలిసిననో అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి అధికార పది ప్రతినిధులుగా ఏదో పార్టీ పదవి ఇచ్చేసి పెట్టుకుంటే అక్కడ ప్రయోజనం లేదు అని అనుకుంటున్నారు. ఇప్పుడు గట్టిగా వాయిస్ ఉండాలి, వాయిస్ ఉండి వాళ్ళు ఆరోపణలు చేస్తే దాన్ని ఎదుర్కొనేటటువంటి అధికార ప్రతినిధులు ఉండాలి. లేకపోతే మరలా ఇది ఒక మైనస్ అయిపోతుంది అని చెప్పేసి అనుకోవటం. అలాగే మొన్నటికి మొన్న విజయవాడ వరద వరద వచ్చింది, బీభత్సం వచ్చింది. ఆ బీభత్సంలో ప్రభుత్వం వైఫల్యం, ప్రభుత్వం పైన తీవ్రంగా వ్యతిరేకత ఏర్పడినటువంటి పరిస్థితి. పేపర్లు తీసుకెళ్తున్నాం, రోడ్ల మీద కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరుగుతున్నాం, క్యూలో నిలబడుతున్నాం, మాకు ఎటువంటి ప్రయోజనం కలగట్లేదు, మాకేమి అందట్లేదు అన్నటువంటిది ఇప్పటికీ కూడా వినిపిస్తున్నటువంటి ప్రభు పరిస్థితి, తీవ్ర వ్యతిరేకత అయితే ఉంది. అదేవిధంగా సానుభూతి వైసీపీకి కలిగింది అంతవరకు. అంతేగాని అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఈ సర్వసామాన్యుల్ని, సామాన్యుల్ని ఇట్లాంటి చేరనివ్వకపోవడం ఇది ఒక పెద్ద మైనస్గా తోస్తుంది. ఇక రాబోయే రోజుల్లో ఇట్లాంటి పరిస్థితే కొనసాగితే ప్రభు పార్టీకి నష్టం వాటిల్లేటటువంటి పరిస్థితి కనబడుతుంది ఈ అని చెప్పుకుంటున్నారు. అలాగే ఇప్పుడు విజయవాడ వరదల ఆ సమయంలో ప్రకాశం బ్యారేజీని మూడు బోట్లు గుద్దాయి. అయితే ఈ మూడు మూడు బోట్లు జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందినటువంటి నాయకులు గుద్దించేశారు, లక్షల మంది ప్రజల ప్రాణాలు తీయాలని చూశారు అనేటువంటి ఆరోపణ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు చేశారు చేశారు ఆయన చేసిన తర్వాత మిగిలిన నాయకులందరూ కూడా ఆ వాళ్ళకి సంబంధించిన నాయకులు చేశారు. కానీ దాన్ని తిప్పికొట్టేటటువంటి సరైనటువంటి రీతిలో తిప్పికొట్టేటటువంటి ఒక అదే అధికార ప్రతినిధులు లేకపోవడం అది పెద్ద మైనస్ అని చెప్పుకోవాలి. కాబట్టి అట్లాంటి వాయిస్ ఉన్నటువంటి అధికార ప్రతినిధుల్ని గట్టిగా ఎదుర్కొనేటటువంటి ధీటుగా ఉండేటటువంటి, అంటే దెబ్బలాటలకు కాదు, దానిలో ఉన్నటువంటి పాయింట్లను వెతుక్కొని న్యాయంగా ప్రతిస్పందించేలాగా నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ని తీసుకొని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్ళాలి అన్నటువంటి విధంగా ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ విధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సానుభూతి ఆ విధంగా ఆ కూటమి ప్రభుత్వం వలన సానుభూతి వస్తుంది ఎక్కువగా. కానీ ఆయన పరంగా చూసుకుంటే ఇట్లాంటి మైనస్లు సరిదిద్దుకోవాలి, ఇంకా జనాల్లోనికి వెళ్ళాలి. ఆయన మాస్ లీడరు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి జన సందోహం వస్తుంది. అట్లాంటి అతన్ని తాడేపల్లి ప్యాలెస్కే పరిమితం చేస్తే ఎట్లా అని ఇప్పుడు అనుకుంటున్నారు. ఆయన ప్రజల్లోనికి వెళ్ళాలా, ప్రభుత్వం తాలూకు అన్నీ కూడా మంచి ఏది చెడు ఏది చెప్పాలి. ప్రతిపక్ష పార్టీ నేతగా ఆయన మాస్ లీడరు, మంచి ఇమేజ్ ఉన్నటువంటి లీడరు. కాబట్టి ఆయన అలాగా నాలుగు గోడల మధ్యన బంధించేయడం కాదు, బయటికి విడిచిపెట్టండి అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఈ నాలుగు మాసాల్లో ఇరవై శాతం మార్కులు వేయచ్చు. అయితే ఇరవై శాతం ఆయనకి సానుభూతి కలిగింది, కానీ ప్రభుత్వ వ్యతిరేకత వల్ల ఎక్కువ సానుభూతి వచ్చింది ఆయనకి. తీరా మాసం ఓవరాల్గా చూసుకుంటే నలభై ఐదు శాతం మార్కులు వేయచ్చు అనేటటువంటి విధంగా ప్రజా అభిప్రాయం ఉంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.